Hi friends, welcome back to VMG channel.
లక్ష్మీవాసరే శుక్రవాసరే స్థిరవాసరే శుభనక్షత్రే భరణి నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణవిశేష విశిష్టాయాం శుభయోగం శ్రీమాన్ శ్రీమత గోత్రస్య స్వామి దేశే సమస్తాది బ్రాహ్మణ హరిహర గురు చరణ సన్నిధౌ స్వస్తి శ్రీ శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే.
ఆ విధంగా ఎప్పుడు మీ ఇళ్లలో కూడా పెళ్లిళ్ళు జరిగేటప్పుడు ఏ గోత్రం అని అయ్యగారు అడిగారు అనుకోండి, చక్కగా అడుగుతారు అయ్యగారు. ఏం గోత్రం అంటే శివనామ గోత్రం పిల్లగాని తరపున. మీకు చిన్న సందేహం రావచ్చు, ఇంట్లో ఒక అబ్బాయి ఉంటాడు, ఒక అమ్మాయి ఉంటుంది. మరి అబ్బాయి పెళ్లి చేసినప్పుడు ఏం గోత్రం చెప్పాలి, అమ్మాయి పెళ్లి చేసినప్పుడు ఏం గోత్రం చెప్పాలని సందేశం ఉండొచ్చు. అబ్బాయి పెళ్లి
దీర్ఘమాయుష్యం శతమానం భవతి శతాయ పురుషశతేంద్రియే
ఆయుష్ేవేంద్రియ శ్రీమాన్ శ్రీమత గోత్రస్య. ఇప్పుడు మీ అమ్మవారి తరపున ఏం గోత్రం అండి? శివరామ గోత్రస్య పారిణం దీర్ఘదత్తః యథా ప్రవేశం శివరామ గోత్రయుక్తమైన దేవగౌడ సంఘస్య నామధేయస్య కుటుంబ యజమానస్య నామధేయస్య భక్తుల శ్రీశైల గౌడ నామధేయస్య లతా గౌడ నామధేయస్య నిఖితా గౌడ నామధేయస్య తేజస్వి నామధేయస్య వికాస్ నామధేయస్య సారథి నామధేయస్య లక్ష్మమ్మ నామధేయస్య మాతృభ్యో నమో నమః.
శతమానం భవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి.
నీ శివనామేనా? అంత శివనామ. శివనామ గోత్రస్య పారిణం వీరదత్తః కుటుంబ యజమానస్య నామధేయస్య సందగల సతీష్ గౌడ నామధేయస్య విజయ నామధేయస్య అక్షిత్ గౌడ నామధేయస్య తన్వికా నామధేయస్య అన్వితా నామధేయస్య అంతేనా? శతామానం భవిష్యతాయుష్య ప్రతిష్టతి. ఇప్పుడు అమ్మ
శుభమో శతమానం భవతి శతాయ పురుషశతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శివానామ గోత్రస్య ఓం కుటుంబ యజమానస్య నామధేయస్య చింతకింది అంజయ గౌడ నామధేయస్య ధర్మపత్ని నామధేయస్య గోత్రస్య పారిణందీరదత్తః యథా పరమిష్టకుండ సంపద గృణం రోక్ష గృణం త్రిలింగాం దిష్టదీపనం తదేవ లగ్నం. ఆ కంఠమహేశ్వర స్వామి పుట్టారు. అందుకే పేరుకి ప్రతి పేరు కంఠమహేశ్వర స్వామి అని చెప్పుకుంటున్నారు. అవును కదండి, కంఠమహేశ్వర స్వామి. కాబట్టి ఆ కంఠమహేశ్వర స్వామిని సురమాంబదేవి పెళ్లి చేసేటప్పుడు బ్రహ్మదేవుడు మీ గోత్రం ఏమిటంటే పరమేశ్వరుని అడిగితే, వాళ్ళకు గౌడవారికి నేను తాటి వనాన్ని ఆజ్ఞ ఇచ్చాను కాబట్టి వాళ్ళు ఎప్పుడు చెప్పినా చెప్పకపోయినా నా పేరు తలుచుకున్న ఏ విధంగా అయినా అబ్బాయి తరపున శివనామ గోత్రం చెప్పాలి. ఆ శివనామ గోత్రమాన్ని ఎందుకు చెప్పమన్నారంటే ఆ కంఠమహేశ్వర స్వామి ఇప్పుడు అంటే మనము ఆస్తులు పెరిగాయి, అంతస్తులు పెరిగాయి, వృత్తి.
ఆకాశానికి నిచ్చెనేసేటోడా, అరికాళ్ళే ఆయుధమైనోడా, కల్లును కనుగొన్న శాస్త్రజ్ఞుడా, తల్లి ఎల్లమ్మకు వారసుడా, తాటి చెట్టును మొక్కి కళ్ళంటవు, మిగతా వనమే ఇల్లంటవు, మోకు ముత్తాతలే కళ్ళంటవు, నీ వృత్తి కత్తి సామే, గౌడన్న ప్రాణంతో చెలగాటమే. ఏడు కళ్ళు కోసం ఎంతటి త్యాగాన్ని కొడిగడుతవే.
ఎంతటి త్యాగాన్ని కొడిగడతావే.
తాత ముత్తాతల కాలం నుండి వారసత్వమై వచ్చిన కొలువు, శ్రమను నమ్మే గీత వృత్తిదారుడా.